ఏం జరిగింది? నా స్టేట్లో ఉండున్నా నేను. ఈ స్టేట్ వద్దునా మాకు. ఉన్నది మాట్లాడితే మాట్లాడతాను కొద్దిగా.
ఇది ఏం జరిగింది చెప్పు బా.
నాకు పెయిన్గా ఉంది, నా మాట్లాడతా.
తప్పు.
ఆడ వాళ్ళ నాన్న ఉన్నారు, వాళ్ళని అడగండి. తలకు దెబ్బ దెబ్బ తగిలింది, స్టిచ్చెస్ చేసినారు.
కొంచెం ఉండు.
నా ఈరోజు ఎమ్మెల్యే గారు గడప గడప ప్రోగ్రాం వచ్చినారు. నా వచ్చిన తర్వాత నాకు చేయని ఎలిజిబుల్ని దాంట్లో వాళ్ళు ఇచ్చినటువంటి చిన్న బుక్స్లో దాంట్లో వేసినారు. మీకు ఇప్పటికే స్థలం ఇచ్చినారు, తొందరలో మీకు ఇల్లు మంజూరు చేసి కట్టిస్తామని చెప్పేసి. దీని విషయం నేను అడిగిన ఆయన వస్తే ఇంటి దగ్గర, సార్ నా స్థలం చూపించండి దయచేసి, ఎందుకు ఇలా తప్పుడు ప్రచారం చేసుకుంటున్నారని అడిగిన. అది అడిగినందుకు ఆయన ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆయన వెళ్ళిపోయినాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇద్దరు పీసులు పంపించినారు. ఇంటి దగ్గరికి పంపించి మా ఊర్లో స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులను పంపించి ఒక ఇద్దరు లేడీస్ని, ఇద్దరు జెంట్స్, హస్బెండ్ అండ్ వైఫ్ని పంపించి, నేను అప్పుడే మా ఇంట్లో ఏదో చిన్న ఫెస్టివల్ ఒకటి ఉంది, ఫ్రెండ్స్ని తోడుపోదాం బయట వచ్చిన. బయట వచ్చేసరికి ఇంట్లో నుంచి ఫోన్ వచ్చింది, తొందరగా రమ్మని. వెళ్ళి చూస్తే మా నాన్నని, మా అమ్మని, మా భార్యని అందరినీ కొట్టేసినారు స్థానిక ఉన్న నాయకులు.
పేర్లు ఏమైనా తెలుసా?
ధన్నపాల్ శెట్టి, నాగరాజ్ శెట్టి, శకుంతల, ధన్నపాల్ శెట్టి వాళ్ళ వైఫ్ బొమ్మ. ఇప్పుడు మా నాన్నని కొట్టేసినారు. సరే వాళ్ళు తీసుకుని నేను స్టేషన్కి వెళ్తూ ఉన్నాను. తర్వాత మళ్ళీ మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు సార్, చిన్న పిల్లలు సార్ మా పిల్లలు, వాళ్ళు ఏడుస్తూ మళ్ళీ ఫోన్ చేసినారు ఇంట్లో నుంచి. మళ్ళీ స్టేషన్కి వెళ్ళేదాళ్ళు మళ్ళీ రిటర్న్ అయినా ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి బలంగా కొట్టినారు సార్, బలంగా సార్. కట్టెలు ఏదేదో రాడ్లు పెట్టుకొని కొట్టినారు సార్. దేంతో అంటే నాకు చుట్టూ ముట్టేసి కొట్టేసినారు ఎక్కువ. అది సార్ జరిగింది. ఉన్నది మాట్లాడితే ఈ రాష్ట్రంలో ఏం సార్ చెప్పండి? నేను అడిగిన తప్ప? ఎందుకు సార్ వీళ్ళు తప్పుడు ప్రచారం చేసుకుంటారు? గడప గడప అంటే ఎందుకు సార్? ఏం చేయాలి వాళ్ళు ఇంటి దగ్గర వచ్చి కొట్టేసి అందరిని కొట్టమంటారా ఎవరన్నా ప్రశ్నిస్తే? చెప్పండి సార్. నేను అడిగిన ఏదైనా తప్పు ఉందా? తప్పు అంటే ఎవరైనా చెప్పచ్చు సార్. వాళ్ళు మాట్లాడే శక్తి లేనప్పుడు స్టేట్ వదిలి వెళ్ళిపోమని చెప్పాలి సార్. వెళ్ళిపోతాం కావాలంటే. ఈ రాష్ట్రంలో ఇంకేముంది సార్? ఏముంది చెప్పండి? బయట వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్. అంటే వీళ్ళు భయపడి కాదు సార్, ఈ దరిద్ర పాలన ఉన్నంత వరకు నేను అడుగు పెట్టాను సార్, ఇంకా నేను వెళ్ళిపోతాను.
కచ్చ.
నా నిమిషం. జనసేనకు సంబంధించినటువంటి పార్టీ నాయకుడు మధుసూదన్, వెంకటరమణ గారి కుమారుడు. ఇష్యూ ఏంది? ఈరోజు జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తను తలబగలు కొట్టి దాదాపు వాడు చూస్తూ ఉంటే ఒక అందరూ చెప్పేదాన్ని బట్టి ఒక 2 లీటర్లు రక్తం కూడా పక్కన ఉండే వాళ్ళ పైన పోయిన పరిస్థితి ఉండి ఇప్పుడు అతను కాన్షియస్లో కూడా లేడు.
పోయింది రోడ్ అంతా రక్తమే.
హెడ్ ఇంజరీ, తల మీద రాడ్లతో కొట్టినారు, బాడీ అంతా చెస్ట్ మీద రాడ్లతో కొట్టినారు, వాళ్ళ నాయన్ని కొట్టినారు, వాళ్ళ భార్యను కొట్టినారు, ఆడోళ్ళను కూడా కొట్టినారు. అసలు ఇష్యూ అంతటికి కారణమైంది? ఈరోజు గడప గడప కార్యక్రమంలో ప్రభుత్వ కార్యక్రమం శాసనసభ్యుల వారు కానీ అధికారులు కానీ గ్రామాల్లోకి వచ్చి మీ ఇంట్లో ఇవన్నీ ఇన్ని ప్రోగ్రాంలు ఇస్తూ ఉన్నాం, మేము ఇంత డబ్బులు ఇస్తున్నాము అని తెలియజెప్పే కార్యక్రమాన్ని జగనన్న చెప్తా ఉన్నాడు. ఆయన శాంక్షన్ చేసినవో ఆయన చెప్పిండేటివో అన్నీ ఎత్తుకొని పోయి బుక్లెట్లో ఎత్తుకొని పోయి వాళ్ళ ఇంటి ముందర చదివి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం.
ప్రభుత్వ సొమ్ముతో కరపత్రం
ప్రభుత్వ సొమ్ముతో కరపత్రం కొట్టి మళ్ళా వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇక్కడ జరిగింది ఏంది? అక్కడ కరపత్రంలో కొట్టినటువంటి పట్టా ఏదైతే వెంకటరమణ పేరు మీద ఇచ్చినారో ఆ పట్టా అనే నేలే నాకు ఇవ్వలేదు, ఇవ్వకుండా నా పేరుతో అది ఎందుకు ప్రచురించినారు అనేది సబ్జెక్ట్. దాన్ని వెంకటరమణ ప్రశ్నించినటువంటి సందర్భం. ఆయన చెప్పే మాటలను బట్టి నాకు అర్థమైంది ఏమంటే, దాన్ని బట్టి ఆయన ప్రశ్నించిన సందర్భం.
అవును, ప్రశ్నించాను, నిలబెట్టాను.
ప్రశ్నిస్తే సమస్యకు పరిష్కారం అన్నా చెప్పాలా, లేకపోతే నిజంగా పట్టా అతని పేరుతోనే ఉంటే అందరూ అధికారులు అందరూ ఉంటారు, సర్వేయర్లు ఉంటారు, ఎంఆర్ఓలు ఉంటారు, పిలిచి ఆయనకి ఏ సర్వే నెంబర్లో ఎంత ఇచ్చినారో అక్కడ ఉంది నీకు జాగా, పోయి తీసుకో అని చెప్పాలి. ఎందుకంటే ప్రచురిస్తే, లేదంటే ఏదైనా మా ప్రింటింగ్ పొరపాటు అయిపోయింది, తప్పు జరిగిందిలే, ప్రింటింగ్ మిస్టేక్ అయింది అని అతనికి చెప్పాలి.
అంతేగాని శనివారాల పండగ రోజు వాళ్ళేదో భగవంతునికి దండం పెట్టుకొని ఇంట్లో ప్రశాంతంగా ఒక్కపొద్దులు తీర్చుకునే కార్యక్రమం చేస్తూ ఉంటే వాళ్ళ ఇంటికి పోయి వాళ్లకు కాగితం ఇచ్చి దాంట్లో తప్పు అని అడిగితే వాళ్ళ తల పగలగొడితే అసలు ఏంది, ఎక్కడికి పోతా ఉంది రాష్ట్రం అని అడుగుతా ఉన్నా. అసలు
మీ ఊరు పేరు చెప్పుకొని పరిచయం చేసుకొని స్టార్ట్ చేయండి.
నమస్కారం అండి. మాది బైరెడ్డిపల్లి మండలం లక్కన్పల్లి విలేజ్ అండి. నా పేరు వెంకటరమణ, నా కొడుకు పేరు మధుసూదను. ఈరోజు శనివారం పండగ చేస్తామంటే గడప గడప గడపకి ప్రోగ్రాం సందర్భంగా మన ఎమ్మెల్యే గారు వెంకటగౌడ గారు మా ఇంటి దగ్గరికి వచ్చి ఏం నీ సమస్య ఉంది చెప్పు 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 అని లదర్ చేసిన దానికి, ఇదయ్యా నా సమస్య ఉన్నది, ఫలానా సమస్య తీర్చేసిపోయి ఏంటి అంటే ఫోన్ ఎత్తుకొని అట్లా ఇట్లా పూడిచిందని అట్లా పూడ్చామైనా తీరుస్తాను ఉండు అని చెప్పేసి ఆయన అట్లా పోయిన 10 నిమిషానికంతా సమస్య నాకు ఇల్లు నా కోడల పేరులో ఇల్లు శాంక్షన్ అయ్యి ఇల్లు అమ్మి తినేసినారయ్యా. 3 ఏళ్ళకి ముందే అమ్మి తినేసినారు. నాకు ఇల్లు కేటాయించినట్లు ఆ బుక్లో ప్రింట్ అయ్యి వస్తూ ఉంది, ఆన్లైన్లో ఉంది. అది నా సమస్య. వాడిని నిలదీస్తున్నాను. నిలదీసిన మాట వాస్తవమేనా? ఇది సమస్య. నా ఇల్లు శాంక్షన్ అయినట్లు ఆన్లైన్లో ఉంది, బుక్లో మీరే ప్రింట్ చేసి నాకు ఇస్తూ ఉన్నారు. ఈ సమస్య ఏముంది ఏముంది అని అడుగుతా ఉన్నారు. ఇది సమస్య ఇక్కడికిక్కడే తీర్చేసి కదులు ఉంది అంటే అన్నా నేను. మళ్ళీ ఎవడైతే అమ్మి తినేసినాడో వైసీపీ కార్యకర్తలు వాళ్ళని కూడా తిట్టినాను నేను. వాస్తవమే ఆయన అట్లా పోయిందని నేను ఏమనైతే తిట్టినానో వైసీపీ కార్యకర్తలు పంపించి వాళ్ళ ఇంట్లో ఇంక నలుగురిని పంపించి ఆడవాళ్ళని పంపించి నా ఇంటి లోపలికి వచ్చి దూరి కొట్టినారు నన్ను, నా ఫ్యామిలీని పూర్తిగా. నా కొడుక్కి కొట్టినారు, కుట్లు పడిండాయి, పలమనేరు హాస్పిటల్లో ఉన్నాము. వాడేమో తిక్క తిక్కగా మాట్లాడుతూ ఉన్నారు, ఏమైందేమో తెలియలేదు. నాకు ఈ భుజం మీద కొట్టినారు. నాకు సుమారు 60 ఏళ్ళ వయసు. నా పరిస్థితి ఏమైతుందో నాకే తెలియలే.
అసలు ఏం జరుగుతూ ఉంది, అసలు ఏం చెయ్యాలనుకుంటున్నారు? ఇప్పుడు జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తల పైన ఇదివరకే చాలా సందర్భాల్లో మీరు దాడులు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి.
వాడు అంటాడు, మా ఎమ్మెల్యేని నిలబెడతావు నువ్వు, మా ఎమ్మెల్యేని నిలబెట్టేంత నువ్వు చెప్పలేదు.
నా కొంచెం.
అంటే చంద్రబాబు నాయుడినే మేము జైల్లో పెట్టినాం, పవన్ కళ్యాణ్ని ఫ్లైట్ ల్యాండ్ కానీకుండా చేసినాం, పవన్ కళ్యాణ్ని ఆంధ్ర రాష్ట్రంలోకి ఎంటర్ కానీకుండా చేసినాం. మాలాంటి నాయకుల పైన కూడా 2 నెలల పైన 307 కేసులు పెట్టి పెండ్లాం బిడ్డలకు దూరంగా పంపించేసినాం, బయట పంపించేసినాం అని చెప్పుకుంటా అదేనా మీ అభివృద్ధి? ప్రభుత్వం అధికారం లేకొస్తే దీన్నేనా చేసేది? టీడీపీ కార్యకర్తల పైన, జనసేన కార్యకర్తల పైన దాడులు చేసేది, కేసులు పెట్టేది, బెదిరించేది, భయపెట్టేది. మీరు చేసిన తప్పు లేదన్న నోటుతో అడిగితే మంచిగా సమస్యను పరిష్కరింపజేయాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి వాళ్ళు ఆ బాధ్యతను విస్మరించి ఆ సందర్భంలో ఇటువంటి పరిస్థితులు ఎవరైనా చేస్తారా? గతంలో ఎప్పుడైనా అసలు మన నియోజకవర్గంలో, పలమనేరు నియోజకవర్గంలో ఇట్లా చరిత్ర ఉందా? ఇంతమంది ఎమ్మెల్యేలు పనిచేసినారు, ఇన్నిసార్లు ఈడ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైనా ఊరలు లేకపోతే మేము కూడా ఎన్నిసార్లు, 5 సార్లు 6 సార్లు నేను పోటీ చేసిన. ఇన్నిసార్లు పోటీ చేస్తే మమ్మల్ని అడగరా ఊరలు లేకపోతే? ఎన్ని చేసినా మళ్ళీ ఏదో అడుగుతారు. కొంతమంది కడుపు కాలి మాట్లాడతారు, కొంతమంది వాళ్ళ బాధలు చెప్పుకుంటారు, కొంతమంది వాళ్ళ విధానాలను బట్టి మనల్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో కూడా అడుగుతారు. దాంట్లో అడిగినప్పుడు సమాధానం చెప్పే బాధ్యత మనం బాధ్యత తీసుకున్న వాళ్ళు చేయాలనా, లేకపోతే ఇట్లా బుర్ర పగలు కొట్టే కార్యక్రమం చేసేదా, లేదా కేసులు పెట్టే కార్యక్రమం చేస్తారా? ఇదేనా చేయాల్సిన కార్యక్రమం? ఇదేనా జగనన్న నేర్పిస్తాను, జగనన్న చేసేది? నుంచి భయపెట్టి ఆ సంస్కృతి లేని ప్రాంతాల్లో కూడా ఆ సంస్కృతిని అలవాటు చేసే కార్యక్రమమా? వీళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉంటే, ఇటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉంటే రాష్ట్రాన్ని ఏం చేస్తారనుకుంటున్నారు మీరు? ఇది ఆలోచించాల్సినటువంటి సబ్జెక్టు. ఊరికే ఆషామాషిగా ఏదో జరిగిందిలే తేలిగ్గా వదిలే సబ్జెక్టు కాదు. పులివెందుల్లో చేసుకోవచ్చు, వాళ్ళకి అలవాటు అయిపోయింది, వాళ్ళ తాతల కాలం నుంచి ఫ్రాక్షన్ ఉంది, వాళ్ళు చంపారు, వాళ్ళు వీడు చంపుకుంటాడు, వీడు వాడు చంపుకుంటాడు, రెండు పార్టీలకు అలవాటు ఉంటుంది. ప్రశాంతంగా ఉండే పలమనేరు పీస్ఫుల్గా ఉండే ప్రాంతంలో కూడా ఇట్లా బుర్రలు పగలగొట్టి వేస్తే అసలు మీరు ఇట్లాంటి వాళ్ళని పెట్టుకుంటే ఎక్కడికి తీసుకెళ్తారు మీరు అని అడుగుతా ఉన్నా. ఎవరన్నా మాట్లాడితే బట్ట కాల్చి మొగానేస్తారు. అంటే నువ్వు తుడుచుకో, నేను కాల్చి నీ మొగానేసినా నువ్వు తుడుచుకో అని. అంటే బట్ట కాల్చి మొగానేసే కార్యక్రమము, తప్పులు చెప్పేది, చేసేటివన్నీ పనికిరాని పనులే. ఏడ చూసినా కార్యక్రమాలు ఎత్తుకుంటే ఏది ఏలు పెట్టినా దాంట్లో ఇష్టం వచ్చినట్టు ఏదంటే అది చేసేది. మళ్ళీ మాటలు చూస్తే చాలా స్వచ్ఛీల మాదిరి ఇప్పుడే నేరుగా ఈ మంచితనంతోనే నేను ఇప్పుడే బయట నుంచి వచ్చిన వ్యక్తి మాదిరి మాట్లాడుతూ ఉంటే ఏంది ఇది అని అడుగుతా ఉన్నా. అంటే జనసేనకు సంబంధించిన కార్యకర్తలను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను తలలు పగలు కొట్టేస్తే ఇంట్లో కూర్చొని ఉంటారా? తిరగబడి రేపు పొద్దున మీ పైన రేపు మీరు తిరుగుతారా? రేపు పోలీసు వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు? ఇంకొక 2-3 నెలలు ఉంటారు. మళ్ళీ ఏం తిరుగుతారు? మీరు ఎట్లా తిరుగుతారు గ్రామాల్లో? ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారు? మళ్ళీ ఎంతమందిని తలపగలు కొడతారు? ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో విధానం పొరపాటు. యథా రాజా తథా ప్రజ తథా నాయక. అంటే నీ రాజు ఎట్టున్నాడో నీ నాయకులు అట్లా తయారవుతూ ఉన్నారు. ఆయన ఎట్లున్నాడో ఇక్కడ నియోజకవర్గాల్లో ఈ సామంతరాజుల మాదిరి వీళ్ళు తయారవుతూ ఉన్నారు. ఇది ఎన్ని రోజులు నడుస్తుంది? ఖచ్చితంగా దీన్ని అడ్డుకట్ట వేసేదానికే ఈరోజు అందరూ కూడా తిరగబడతా ఉన్నారు. తెలుగుదేశం కావచ్చు, జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తల పైన చేసినటువంటి దాడుల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది కరెక్ట్ కాదు. ఇదే పందా కొనసాగితే మీరు కూడా ఇదేదో భయపడి ఒక చెంప పగలు కొడితే ఇంకో చెంప చూపించే కార్యక్రమాలు పోయినాయి. ఈరోజు మీరు ఒకరిని కొడితే రేపు మళ్ళీ మిగతా వాళ్ళు కూడా బయట తిరగాల, మీరు కూడా బయట ఊర్లు తిరగాల, గ్రామాలు తిరగాల. బెదిరించి భయపెడితే చేసేటువంటి కార్యక్రమాలు కాదు. ఖచ్చితంగా పద్ధతి మార్చుకోండి. ఖచ్చితంగా దీనికి పర్యవసానం ఖచ్చితంగా అనుభవించి తీరుతారు. నేను అధికారులు కూడా తెలియజేసుకుంటున్నా. అధికారులు కూడా మీరు నిష్పక్షపాతంగా ఈరోజు దీనిపైన యాక్షన్ తీసుకోండి. ఏం జరిగిందో దానికి కావాల్సిన ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి. ఆ ఎవిడెన్స్లు మళ్ళా తీసేసి మళ్ళీ దానిపైన మీరు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తే ఖచ్చితంగా మేము లీగల్గా ఏం చేయాలనో ఖచ్చితంగా కూడా ఆ స్టేజ్కి కూడా పోయి లీగల్గా కూడా మీ పైన చేసేది కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుందని తెలియజేసుకుంటున్నాను. కార్యక్రమాలు ఎక్కడైనా పునరావృతం కాకుండా చూసుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.